నమస్తే అండి. ఆమ్ రౌండ్ ఎలా తీసుకోవాలి బ్లౌజ్కి, అది తీసుకున్న ఆమ్ రౌండ్ కరెక్టా రాంగా, అసలు ఈ డౌట్స్ అన్నీ ఈ వీడియో చూస్తే క్లారిఫై అయిపోతాయండి. ఏ డౌటు లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆది బ్లౌజ్తో కరెక్ట్గా వచ్చేలాగా మార్కింగ్ అన్నీ వేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్ తీసుకోండి, హైట్ మార్కింగ్ చేయండి. ఆది బ్లౌజ్తో మార్కింగ్ చేసుకున్న తర్వాత టేప్తో ఖచ్చితంగా మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒక పాయింట్ రెండు పాయింట్లు కరెక్ట్గా రావండి, ఎక్కువ తక్కువ వస్తాయి. మనం టేప్తో కొలుచుకున్నామంటే కరెక్ట్గా పెడతాం మనం. అయితే హైట్ వచ్చేసి మార్కింగ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో నాకు 13.5 వచ్చిందండి. కింద పావు ఇంచు వదిలేసి 13.5, చెస్ట్ లూజ్ వచ్చేసి 11 ఇంచులు వచ్చిందండి. 1 ఇంచు డాట్స్ కోసం, 2 ఇంచులేమో ఖర్చు కోసం. ఇక్కడ నెక్ కూడా మనం మార్కింగ్ చేసుకున్నాం కదండి. బ్రాడ్ నెక్ పెట్టమన్నారు, అంటే మోడల్ నెక్, ఏదన్నా శారీ పీస్తో మోడల్ నెక్ పెట్టమన్నారు. ఇక్కడ చూడండి, మనకి భుజాలు జారకుండా అయితే ఇక్కడ ఒక 2 ఇంచులు పెట్టుకోవాలండి. మీడియం సైజ్ బ్లౌజ్ ఏ బ్లౌజ్ అయినా సరే భుజాలు జారకుండా ఉండాలంటే ఇక్కడ 2 ఇంచులు అనేది నెక్ విడత పెట్టుకుంటే సరిపోతుందండి. బ్రాడ్ నెక్ కాబట్టి నేను ఇక్కడ 3 ఇంచులు పెట్టుకున్నానండి. 3 ఇంచులు పెట్టుకున్నాను. ఒక 2 గీతల వరుస మళ్ళీ ఎక్స్ట్రా పెట్టుకున్నాను, బ్రాడ్ నెక్ కదండి. ఇలా ఇలా రౌండ్ తీసేయండి నీట్గా. ఇక్కడ ఆమ్ రౌండ్ ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. చెక్ చేసుకున్న ఆమ్ రౌండ్ కరెక్ట్ రాంగ్ కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్ని ఇలా నీట్గా సర్దుకోండి. హాఫ్ ఇంచు పై వైపుకి పెట్టుకోండి ఖర్చు కోసం. ఈ కుట్టుకు తిన్నంగా ఇలా స్కేల్ పెట్టామంటే మనకి ఆది బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇక్కడ నాకు 5.5 ఇంచులు వచ్చింది. ఇది క్రాస్గా రాకుండా ఇక్కడ 5 ఇంచులు షోల్డర్, ఫుల్ షోల్డర్ పెట్టాం కదండి, అలా మార్కింగ్ వేసామంటే మనకి ఈ క్రాస్ అనేది రాదండి. క్రాస్ వచ్చినా కానీ ఆమ్ రౌండ్ దగ్గర ముడతలు వచ్చేస్తాయండి, లూజ్ వచ్చి. ఇలాగ మధ్యలో ఒక 1 ఇంచ్ పెట్టుకుని రౌండ్ తీసేయండి. రౌండ్ తీసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ వేసుకోండి. పై వైపు చూపిస్తాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టుకుని ఈ బ్లౌజ్ ఉంది కదండి, back side arm round check చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ మనం లోతు తీస్తాం కదండి, కరెక్ట్గా రాదు. బ్యాక్ సైడే తీసుకోవాలి. బ్యాక్ సైడ్ లోతు తీసుకుని ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది అనేది. మీకు ఆది బ్లౌజ్తో కుదరకపోతే టేపుతో అయినా చెక్ చేసుకోవచ్చండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. నాకు ఇక్కడ 8 ఇంచులు వచ్చిందండి. సాగదీయకండి, అసలు సాగదీస్తే లూజ్ వచ్చేస్తుందండి ఆమ్ రౌండ్ దగ్గర. నాకు 8 ఇంచులు వచ్చిందండి కరెక్ట్గా ఆమ్ రౌండ్ అనేది. అయితే నాకు కొంచెం తగ్గింది, ఎక్కువ వచ్చింది. అప్పుడు ఏం చేయాలి, పై వైపుకి ఒక లైన్ మార్క్ చేసేయండి. అయితే ఒక హాఫ్ ఇంచే చేయండి, నేను ఎక్కువ పెట్టేసాను, మళ్ళీ తగ్గించాలి. ఒక హాఫ్ ఇంచు పై వైపుకి మార్కింగ్ చేసి బాక్స్ ఇలాగ బాక్స్ లాగా డ్రా చేసి 1 ఇంచ్ మధ్యలో పెట్టి ఇలా రౌండ్ తీయండి.
రౌండ్ తీసి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. ఈసారి కరెక్ట్గా వచ్చేసిందండి. 8 ఇంచులు కదా, నాకు కరెక్ట్గా సరిపోయింది. అంతేనండి. ఈ ఒక్క చిన్న టిప్పు తెలిస్తే మనకి ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా సరే ఒక్కొక్కరికి ఆమ్ రౌండ్ ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కరికి ఆమ్ రౌండ్ తక్కువ ఉంటుందండి. మనం ఇంత అని మెజర్మెంట్ కరెక్ట్గా పెట్టకూడదు. ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉందని కస్టమర్ ఇచ్చినప్పుడు ఆ బ్లౌజ్లో ఎలా అయితే ఉందో సేమ్ అలానే మనం మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడే వాళ్ళకి కుదురుతుంది బ్లౌజ్ అనేది. ఏ డౌటు లేకుండా ఇలా చెక్ చేసుకున్నారంటే మీకు చాలా కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ నేను చిన్నగా ఇలా డిజైన్, ఈ డిజైను నేను స్టిచ్చింగ్ అప్పుడు కట్ చేస్తానండి. అంటే blouse piece stitch lining original cut మొత్తం జాయిన్ చేసిన తర్వాత శారీ పీస్ని ఇలా కట్ చేసుకుని పైన స్టిచ్ వేస్తానండి. చుట్టూరు లేస్ వేస్తాను. స్టిచ్ వేసే కూడా మీకు షార్ట్ రూపంలో కావాలంటే పోస్ట్ చేస్తానండి. మామూలుగా మార్కింగ్ చేసుకున్నాను, ఏ డిజైన్ అయితే బాగుంటుందా అని, కట్ చేయకూడదు. తర్వాత ఈ చుట్టూరు మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఖర్చుల కోసం ఎక్స్ట్రానే పెట్టుకున్నానండి. పట్టు బ్లౌజెస్ కదా, పట్టు బ్లౌజెస్కి మనం ఎక్కువ ఖర్చే పెట్టుకోవాలండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అండి, నా మెథడ్లో బ్లౌజు బ్యాక్ పార్ట్ తర్వాత హ్యాండ్స్ కట్ చేస్తానండి. తర్వాత ఫ్రంట్ పార్ట్, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి జాయింట్స్ పడినా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. హ్యాండ్స్ కోసం ఇలా ఒక పావించు స్క్వేర్గా ఉండేలాగా, స్ట్రైట్గా ఉండేలాగా ఒక లైన్ మార్క్ చేసి కట్ చేసేయండి. తర్వాత ఒక పావించు అనేది ఖర్చు కోసం ఈ హ్యాండ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ వేసుకోవాలండి. హ్యాండ్ హైట్ దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, ఆమ్ రౌండ్ దగ్గర ఒక మార్కింగు, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ ఇలా వేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుందండి. నాకు ఇక్కడ చూడండి టేప్తో కొలుచుకున్నాను, ఒక్క పాయింట్ అలా తక్కువైంది, 9.5 ఇంచులు వచ్చిందండి. మీకు టేప్తో చూపించాలని నేను మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ డౌన్ చూడండి 2.5 ఇంచులు వచ్చింది. మామూలుగా మనం ఉజ్జాయింపుగా పెట్టాలంటే 3 ఇంచులు పెట్టేస్తాం కదండి, అదండి. అందుకే నేను హ్యాండ్ అనేది ఆది బ్లౌజ్ నుంచి కట్ చేస్తాను. చూడండి కరెక్ట్గా వచ్చేసింది, 2.5 ఇంచులకు వచ్చింది. ఆది బ్లౌజ్ లేనప్పుడు మనం 2.5 అయినా 3 అయినా పెట్టుకోవచ్చు, కానీ ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు దానిలో ఎలా ఉందో అలానే మార్కింగ్ చేసుకోవాలండి. అయిపోయిందండి. హ్యాండ్ మార్కింగ్ అనేది కట్ చేసేసుకోవడమే. లోత్ అనేది ఇలా తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఏ పీస్కి ఆ పీస్ సెపరేట్ చేసేసి లోతు తీసేసుకుందాం.
అంతేనండి. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేద్దాం గుర్తుగా. హ్యాండ్ ఆర్మ్ రౌండ్ దగ్గర జాయింట్లు పడతాయండి, స్టిచ్చింగ్ అప్పుడు మీకు చూపిస్తాను. తర్వాత ఫ్రంట్ పీస్ అండి, మనం ఎటు సైడ్ వేసుకోవాలో మనకి కంఫర్ట్గా ఎటు ఉంటే అటు వేసుకోవాలండి. అంటే క్రాస్ కటింగ్ కదండి, క్రాస్ బాగా రావాలి. జాయింట్లు ఏమీ పడకుండా చూసుకుంటూ మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. చుట్టూరు లైన్ మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ షోల్డర్ ఎంత అయితే ఉందో అక్కడ అంతవరకు మార్కింగ్ వేసుకోండి. ఆర్మ్ రౌండ్ తిరిగే చోట ఒక మార్కింగ్ వేసుకోండి. మధ్యలో చుట్టూరు ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ వేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ ఒకసారి చెక్ చేసుకోవాలి. అంతకన్నా ముందు మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేసుకోవాలి కదండి, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. లేకపోతే ఉక్స్ పట్టి కాజా పట్టికి మధ్యన గ్యాప్ అనేది వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కొలుచుకోవాలండి. ఉక్స్ పట్టి కాజా పట్టి వైపే కొలుచుకోవాలి మనం. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పై వైపు కుంచేసి ఇలా స్ట్రైట్గా చూసుకున్నామంటే వచ్చేస్తుంది. నాకు 5.5 ఇంచులు వచ్చిందండి. ఇక్కడ చిన్న టిప్ అయితే చెప్తాను, మీరు ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ నెక్ కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు తక్కువగానే పెట్టుకోండి. ఎక్కువ పెట్టుకోకుండా తక్కువ పెట్టుకున్నా సరే స్టిచ్చింగ్ అప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. అది ఎక్కువ పెట్టుకున్నారంటే బ్లౌజ్ అంతా పాడైపోతుందండి. అందుకే నేను ఎప్పుడైనా సరే కరెక్ట్గా చూసుకుంటాను. ఒకసారి చెక్ చేసుకుందామండి మనం. బ్యాక్ పార్ట్ నెక్ ఎలా ఉన్నా కానీ కొంచెం బాగానే ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ నెక్ కరెక్ట్గా రావాలండి. నాకు కరెక్ట్గా వచ్చేసింది, చెక్ చేసుకున్నాను. తర్వాత ఈ డాట్స్ అండి, ఉక్స్ పట్టి వైపు డాట్స్ కోసం ఒక పావించు ఖర్చు కోసం వదిలేసి నాలుగో ఉక్స్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత షోల్డర్ని సగాన్ని ఫోల్డింగ్ చేసి మెయిన్ డాట్ని పట్టుకున్నామంటే కరెక్ట్గా ఈ డాట్ కూడా వచ్చేస్తుంది. హైటు సాగదీయకూడదండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చినా కానీ ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుందండి. సాగదీయకుండా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ అండి కామెంట్ రూపంలో అడగండి, మీకు చెప్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అంత హైటే ఉండాలని రూల్ లేదండి, అందరి బ్లౌజులు ఒకేలా ఉండవు కదా. ఇప్పుడు షేప్ పట్టీలండి. షేప్ పట్టీ కోసం మనం ఒకసారి ఆది బ్లౌజ్ తీసుకుని కొలుచుకోవాలి. పైన పావించు కింద పావించు ఇలా ఎక్స్ట్రా తీసుకుని ఖర్చు వైపు ఉక్స్ పట్టీ వైపు మధ్యలో మూడు మార్కింగ్లు మనం కొలుచుకోవాలండి. హైట్ వచ్చేసి మన ఇష్టం అండి. బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు ఉందో అంతా తీసుకోవచ్చు, లేకపోతే ఒక 1 ఇంచు 2 ఇంచు తగ్గించి తీసుకోవచ్చు. నేనైతే ఒక 10 ఇంచులు తీసుకున్నానండి.
ఉక్స్ పట్టి వైపు ఏమో 3.25, ఖర్చు వైపు ఏమో 3, మధ్యలోనేమో 2.5 పెట్టుకున్నానండి. షేప్ పట్టి కరెక్ట్గా కట్ చేయాలండి. ఈ షేప్ పట్టి ఎక్కువైతే ఖర్చులు జాయింట్ చేసేటప్పుడు ముడతలు వచ్చేస్తాయి, తక్కువైతే తక్కువ వచ్చేస్తాయండి. అందుకని కరెక్ట్గా కొలుచుని పెట్టుకోవాలి. తర్వాత బ్యాక్ సైడ్ నడుం పట్టి జాయింట్ చేసుకోవాలి కదండి. దానికోసం ఈ స్కేల్ ఎంత వెడల్పు అయితే ఉందో అంతా మనం తీసుకోవాలి. ఎల్ స్కేల్ తీసుకోండి మీకు వీలైతే, ఎందుకంటే ఈ మధ్యన ప్లీసులన్నీ క్రాసులు వచ్చేస్తున్నాయి కదండి. ఈ ఎల్ స్కేల్ ఉందంటే మనకు అసలు క్రాస్ అనేదే రాదు. ఇలా బ్యాక్ పార్ట్ ఎంత పొడవైతే ఉందో జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలి. తర్వాత పట్టు బ్లౌజ్ అంటే ఒరిజినల్ పీస్ని ఇలా వేసుకుని నీట్గా దీనికి బార్డర్ వచ్చిందండి, రెండు సైడ్లు బార్డర్ వచ్చింది. అయితే నేను ఒక సైడే ఉపయోగించాను, రెండో సైడ్ బార్డర్ ఏం ఉపయోగించలేదండి, బ్యాక్ సైడ్ వేయలేదు. ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్గా పెట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ బార్డర్ అనేది నేను షేప్ పట్టీ లోపల వేస్తానండి, ఫిట్టింగ్ బాగుంటుంది. ఉన్న పీసులు హ్యాండ్స్కి ఉన్న జాయింట్లు పడినా ఉపయోగిస్తాను. పైపింగ్ అనేది వేస్తానండి. బ్లౌజ్కి డిజైన్ ఉంది కదా, అంతేనండి. చాలా ఈజీగా అయిపోయింది బ్లౌజ్ అనేది. Thank you for watching.